హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి bell icon.
Power star Pawan Kalyan craze గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన నటించిన 'ఓజీ' సినిమా భారీ విజయం సాధించి, ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతోంది. ఈ నేపథ్యంలో నెట్ఫ్లిక్స్ సంస్థ పవన్ కళ్యాణ్కు అద్భుతమైన ట్రిబ్యూట్ ఇచ్చింది. ఇది ఆయన అభిమానులను ఆనందంలో ముంచెత్తింది. ఇండియా లెవెల్లో పవన్ కళ్యాణ్కి క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఆయన నుంచి ఒక సినిమా విడుదల అవుతుంది అంటే వచ్చే ఆ వైబ్రేషన్ ఒక రేంజ్లో ఉంటుంది. సినిమా విడుదల కన్నా ఫ్యాన్స్ చేసే ఆ హంగామానే ఎక్కువ. ఆ రేంజ్ ఫ్యానిజం అంటే రీసెంట్ టైమ్స్లో పవన్ కళ్యాణ్కి తప్ప ఎవరికీ లేదు అనడం లేదు, ఎలాంటి సందేహం లేదు. ఇటీవల ఆయన హీరోగా వచ్చిన మూవీ ఓజీ. గ్యాంగ్స్టార్ బ్యాక్డ్రాప్లో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ను షేక్ చేసింది. మొదటి రోజు ఏకంగా నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు భారీ వసూళ్లు రాబట్టిన ఈ సినిమా ఇప్పటివరకు మూడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్షన్స్ రాబట్టి సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది. టైం ట్రావెల్ చేయనున్న బాలయ్య ఆదిత్య తొమ్మిది వందల తొంభై తొమ్మిది కంటే ముందే నవంబర్లోనే ముహూర్తం. ఇక ఇటీవలే ఓటీటీలోకి వచ్చేసింది పవన్ కళ్యాణ్ ఓజీ మూవీ. ఈ సినిమా ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఈ నేపథ్యంలోనే నెట్ఫ్లిక్స్ సంస్థ పవన్ కళ్యాణ్కి అదిరిపోయే ట్రిబ్యూట్ ఇచ్చింది. దీపావళి కానుకగా పవన్ కళ్యాణ్కి శుభాకాంక్షలు తెలుపుతూ ఒక స్పెషల్ వీడియోను విడుదల చేసింది. ఆ వీడియోలో పవన్ కళ్యాణ్ పెయింటింగ్ని దీపాలతో కళాత్మకంగా అలంకరించారు. ఇలా ఒక హీరోకి ట్రిబ్యూట్గా నెట్ఫ్లిక్స్ లాంటి సంస్థ చేయడం ఇదే మొదటిసారి. అది కూడా ఇండియా లెవెల్లో పవన్ కళ్యాణ్కి మాత్రమే ఆ క్రెడిట్ దక్కింది. దీంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు. ఓజీ సినిమాలోని పాట లిరిక్స్ ఎవ్వరికీ అందదు అతని రేంజ్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. కేవలం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, మిగతా హీరోల ఫ్యాన్స్ సైతం నెట్ఫ్లిక్స్ విడుదల చేసిన ఈ వీడియోకి ఫిదా అవుతున్నారు. ఇక పవన్ కళ్యాణ్ సినిమా విషయానికి వస్తే కొంతకాలం ఆయన రాజకీయ బాధ్యతలతోనే బిజీగా ఉండనున్నాడు. ఆ తరువాత దర్శకుడు సుజీత్తో ఓజీ సీక్వెల్, ప్రీక్వెల్ ప్లాన్ చేస్తాడు. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా త్వరలోనే రానుంది. పవన్ కళ్యాణ్కు నెట్ఫ్లిక్స్ ఇచ్చిన ఈ అరుదైన ట్రిబ్యూట్ ఆయన పాపులారిటీకి నిదర్శనం. అభిమానులకు ఇది గొప్ప ఉత్సాహాన్ని ఇచ్చింది. భవిష్యత్తులో ఆయన నుంచి మరిన్ని ఆసక్తికర ప్రాజెక్టులు రానున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ